బేతంచెర్ల పట్టణంలో చీరల ప్రత్యేక ఆఫర్స్. బేతంచెర్ల పట్టణంలో 300 రూపాయలు, కేవలం 500 రూపాయలకే చీరలను కొనుగోలు చేయండి. ఏ చీర కొన్నను కేవలం 300 రూపాయలు, 500 రూపాయలకే లభించును. షాపింగ్ చేయండి, తక్కువ ధరలతో మీకు కావలసిన దుస్తులను పొందండి. బేతంచెర్ల పట్టణంలో సీతా రామాంజనేయ క్లాత్ స్టోర్ నందు ప్రత్యేక ఆఫర్స్ కలవు. ఈ ఆఫర్స్ కేవలం 31వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉండును. కావున మరెందుకు ఆలస్యం, నేడే త్వరపడండి. మా ఆఫర్స్: మా షాపు నందు ఏ చీర కొన్నను కేవలం 300 రూపాయలకు మరియు 500 రూపాయలకే లభించును. మరియు మా షాపు నందు షాపింగ్ చేస్తున్న షాపింగ్లో అతి తక్కువ ధరలకే దుస్తులు అమ్మబడును. గమనించండి, ఈ అవకాశం కేవలం ఏప్రిల్ 31వ తేదీ వరకు మాత్రమే. సీతారామాంజనేయ క్లాత్ స్టోర్ నందు ఈ ఆఫర్స్ కేవలం ఏప్రిల్ 31వ తేదీ వరకు మాత్రమే లభించును.
మా షాపు ఈ నెల 31 లోపల క్లియరెన్స్ సేల్స్ ప్రకటిస్తున్నాము. చీరలు వచ్చేసి ఆఫర్ రేటు, ప్యాంట్ షర్టు 400 లోపల ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. ఈ నెల 31 వరకు మాత్రమే.
మీరు క్లాత్ బిజినెస్ చేస్తున్నా లేక నూతనంగా క్లాత్ బిజినెస్ ప్రారంభించాలనుకున్నా మా దగ్గరున్న స్టాక్ అంతా లాటుగా హోల్సేల్ ధరలతో అమ్మబడును. మా షాప్కు విచ్చేయండి, అతి తక్కువ ధరలతో చీరలు కొనుగోలు చేసి షాపింగ్ చేయండి. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9866214131. గమనించండి, ఈ అవకాశం ఏప్రిల్ 31వ తేదీ వరకు మాత్రమే. బేతంచెర్ల పట్టణంలో ప్రత్యేక ఆఫర్స్తో బేతంచెర్ల పట్టణంలో కని విని ఎరగని రీతిగా కేవలం 300 రూపాయలకు మరియు 500 రూపాయలకే చీరలు అమ్మబడును.